హాయ్ అండి, అందరికీ నమస్కారం. కదులుతున్న బస్సులో మహిళపై అత్యాచారం, నిందితుడు ఆ బస్ డ్రైవరే. ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అనేవి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి, అప్పుడే మనకు పూర్తి సమాచారం అర్థమవుతుంది. ఇక ముఖ్యంగా నచ్చితే లైక్ చేయండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఢిల్లీలో నిర్భయ ఘటన తలపించేలా హైదరాబాద్లో దారుణం జరిగింది. కదులుతున్న ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులో మహిళపై వాహన డ్రైవర్లలో ఒకరు అత్యాచారానికి పాల్పడ్డారు. ఏయూ ఇన్స్పెక్టర్ రాజేంద్ర వెల్లడించిన వివరాల ప్రకారం హరికృష్ణ ట్రావెల్స్కు చెందిన బస్సు 35 మంది ప్రయాణికులతో సోమవారం రాత్రి ఆదిలాబాద్ జిల్లా నిర్మల్ నుంచి హైదరాబాద్ మీదుగా ప్రకాశం జిల్లా పామూరుకు బయలుదేరింది. బస్సులో ఇద్దరు డ్రైవర్లు సిద్ధయ్య, కృష్ణ ఉన్నారు. నిర్మల్ నుంచి వాహనాన్ని సిద్ధయ్య నడిపాడు. అక్కడ 9 ఏళ్ల కూతురుతో కలిసి 27 ఏళ్ల మహిళ బస్సు ఎక్కింది. అప్పుడే ఆమెపై అదనపు డ్రైవర్ కృష్ణ కన్నేశాడు. ఆమె తనకు మాత్రమే టికెట్ తీసుకోవడం, కూతురికి మాత్రం తీసుకోకపోవడాన్ని గమనించిన డ్రైవర్ ఆమెను మాటల్లో పెట్టాడు. మధ్య సీట్లలో కాకుండా బస్సు చివరి సీట్లోకి వెళ్ళి కూర్చుంటే పాపను పడుకోబెట్టుకోవడానికి ఇబ్బంది ఉండదంటూ సలహా ఇచ్చాడు. అతడు చెప్పినట్లే పాపతో కలిసి ఆమె చివరి సీట్లోకి వెళ్ళి పడుకుంది. అర్ధరాత్రి 12:15 బస్సు హైదరాబాద్ సమీపంలోకి చేరుకుంది. బస్సులో ప్రయాణికులంతా గాఢ నిద్రలో ఉన్నారు. ఆ సమయంలో అదనపు డ్రైవర్ కృష్ణ వెనక సీట్లోకి వెళ్ళాడు. అక్కడ బాలికతో కలిసి నిద్రిస్తున్న మహిళపై అత్యాచారానికి ప్రయత్నించారు. నిద్రలోంచి లేచిన ఆమె షాక్లోంచి తేరుకున్నలోపే నోట్లో బెడ్షీట్ని కుక్కి అత్యాచారానికి పాల్పడ్డాడు. అనంతరం ఏమీ ఎరగనట్లు బస్సు నడుపుతున్న సిద్ధయ్య వద్దకొచ్చి పక్క సీట్లో కూర్చున్నాడు. కొద్దిసేపటికి దిగ్భ్రాంతి నుంచి తేరుకున్న బాధితురాలు తన పట్ల జరిగిన ఘోరాన్ని తోటి ప్రయాణికులతో చెప్పుకొని వారి సహాయంతో డయల్ 100కు ఫోన్ చేసి పోలీసులకు సమాచారం ఇచ్చింది. అప్రమత్తమైన పోలీసులు ఆ బస్సును చేజ్ చేసి తార్నాక మెట్రో స్టేషన్ వద్ద పట్టుకున్నారు. అప్పటికే నిందితుడు కృష్ణ మెట్టుగూడ చౌరస్తాలో బస్సులో నుంచి దూకి పారిపోయాడని ప్రయాణికులు చెప్పారు. బస్సు నడుపుతున్న సిద్ధయ్యను అదుపులోకి తీసుకుని బస్సును సీజ్ చేశారు. ఘటనపై కేసు నమోదు చేసిన ఓయూ పోలీసులు వైద్య పరీక్షల నిమిత్తం బాధితురాలిని గాంధీ ఆసుపత్రికి తరలించారు. కృష్ణను పట్టుకునేందుకు రంగంలోకి దిగిన ప్రత్యేక బృందం అతడిని మంగళవారం అర్ధరాత్రి అదుపులోకి తీసుకుంది.